హాయ్ ఫ్రెండ్స్, మేము కుంభమేళాకి వెళ్ళాము. ఇదే
ఇవి కుంభమేళా నుంచి తీసుకొచ్చిన వాటర్. ఇవి కుంభమేళా అని చూడండి, కొద్దిగా లైట్ ఎల్లో షేడ్ ఉంది. కుంభమేళా వాటర్. ఇది కాశీ క్షేత్రంలోని వాటర్. నదిలో ఎంత స్వచ్ఛంగా తెల్లగా ఉన్నాయో చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది గుంటూరు నుంచి special train, GTR express special train. ఇది గుంటూరులో మనం బుక్ చేసుకుంటాం. కుంభమేళాకు సంబంధించిన ట్రైన్, స్పెషల్ ట్రైన్ వేశారు. మనం ఇక్కడి నుంచి గుంటూరు నుంచి ప్రయాగు, కాశీ వరకు వెళ్ళొచ్చు దీంట్లో. ఇది టికెట్ వచ్చి 850 నుంచి 1500 దాకా ఉన్నాయి. 1500 దాకా ఉన్నాయి. మనకి ఈ పుస్తకం అనేది గుంటూరు ట్రైన్ ఎక్కంగానే వాళ్ళు ట్రైన్కి సంబంధించిన వాళ్ళు ఇస్తారు. మాకు 2:30 అని చెప్పిన ట్రైను 3:30 వరకు కూడా రాలేదు. లేట్ తీసుకుంది, బాగా లేట్ తీసుకుంది. 3:30 నుంచి మళ్ళీ ప్రయాగ చేరుకునేసరికి 3:30 అయింది. మాకు 24 గంటల ప్రయాణం పట్టింది. 24 గంటలను ఇంకా 2 గంటలు ఎక్స్ట్రా కూడా పట్టింది. తర్వాత ప్రయాగ జంక్షన్లో దిగిన తర్వాత అక్కడి నుంచి బస్సు ప్రయాణం. బస్సుకు వచ్చేసరికి 20 రూపాయలు. 15 కిలోమీటర్ల దాకా దించాడు. 15 కిలోమీటర్లు దాటిన తర్వాత మళ్ళీ మనం బై వాక్ 15 కిలోమీటర్ల దాకా నడవాలి. నడిచిన తర్వాత మనం మహాకుంభమేళ బ్యానర్లు కనపడతాయి. తర్వాత పెద్ద ప్లే గ్రౌండ్ వచ్చింది. ప్లే గ్రౌండ్లో మనం ఎత్తుకెళ్ళిన వెహికల్స్ అవన్నీ పార్క్ చేసి మనం లోపలికి వెళ్ళి స్నానాలు ఆచరించి బయటికి రావాలి. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ 30 కిలోమీటర్లు ఇది చేసుకుని కుంభమేళాలో స్నానం చేసి ఆ 30 కిలోమీటర్లు దాటి మళ్ళీ ట్రైన్ రైల్వే స్టేషన్కి రావాలి, ప్రయాగ రైల్వే స్టేషన్కి. ప్రయాగ రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ కాశీ వెళ్ళాము. కాశీ వెళ్ళి కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని మళ్ళీ రిటర్న్ బయలుదేరాము. బాగా ఫుల్ రష్గా ఉంది.
రిజర్వేషన్
రిజర్వేషన్ చేయించుకుంటేనే వెళ్ళాలి, లేకపోతే అసలు మనం రాలేము. బీహార్, ఉత్తరప్రదేశ్ జనం బాగా ఎక్కువగా ఉన్నారు. మౌన అమావాస్య కారణంగా బాగా ఎక్కువగా ఉన్నారు జనం. మనం చేసేటప్పుడు మనం ఎవరు కొట్టుకుపోకుండా, ఎవరు లోతుకి వెళ్ళకుండా అక్కడ గార్డ్స్ కానీ, పడవలు కానీ, ఈ ప్లాస్టిక్ ఇది కానీ అడ్డం పెట్టారు. ఈ మనం వేసిన పూలు అవన్నీ ఎప్పటికప్పుడు తీసేయటం, క్లీన్ చేయటం, పర్యావరణాన్ని శుభ్రంగా అట్టి పెడతాం. బాగా ఉంది, బాగా చలి ఉంది అక్కడ. బాగా ఇదిగా ఉంది, ఫుల్ రష్గా కూడా ఉంది. మంచి వాతావరణము, అట్మాస్ఫియర్ అంతా బాగుంది. కాకపోతే బాగా చలి తీవ్రతగా ఉంది. మనం కుంభమేళాకి వెళ్ళినప్పుడు అక్కడ రేవులో స్నానం చేసేటప్పుడు వాళ్ళే కొన్ని రకాలైన పత్రికలు ఇవన్నీ అమ్ముతున్నారు. దీపాలు పెడతానికి రేవులో ఆకాశ దీపం అని పెడతానికి ఈ అమ్ముతూ ఉన్నారు. అవి మేము కూడా కొన్ని తీసుకుని చేసాము. కాస్ట్ వచ్చేదలికి 20 రూపాయలు మాత్రమే. ఒక్కో ఇది పూలు దీపం అన్నీ కలిపి వాళ్ళే ఇస్తున్నారు. కొబ్బరికాయలు అవన్నీ కూడా అమ్ముతున్నారు. భోజనం ఫెసిలిటీ అయితే పెద్దగా అనుకోగా లేదు. మళ్ళీ ట్రావెలింగ్ కూడా అనుకోగా లేదు. అంతా నడక మార్గమున వెళ్ళాలి. బాగా రిస్క్తో కూడుకున్న పని. కాశీలో బోటింగ్ కూడా బాగుంది. బోట్లో మేమంతా ఫ్రెండ్స్ అంతా ఎక్కి వెళ్ళాము. ఒక్కో మనిషికి 100 రూపాయల దాకా తీసుకున్నారు బోట్ షికారుకి. ఈ కాశీపట్నం మొత్తం బోట్లో తిప్పారు. గంట పైన తిప్పారు బోట్లో. ఈ బోట్ షికారు చేస్తా అక్కడ జనాన్ని మాలు ఇది మొత్తం అన్నీ చూసాము, ఎంజాయ్ చేసాము. కాశీలో కాలభైరవుడి క్షేత్రము, మళ్ళీ వరాహిమాత టెంపుల్, హనుమాన్ టెంపుల్, ఇలా చాలా చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయి. అవి కూడా చూసి వచ్చాము మేము.
అక్కడప్పుడు.
కాశీపట్నంలో పిల్లలను తీసుకెళ్ళినప్పుడు రేవు ఇటు కాకుండా అటువైపున పిల్లలు ఆహ్లాదకరంగా ఆడుకోవటానికి గుర్రాలు, ఒంటెలు, రకరకాలైన ఆట వస్తువులు కూడా కనబడ్డాయి. ఇంద్రా సినిమాలో ఎలా ఉందో, సైట్స్ ఎలా అయితే ఉందో ఇక్కడ నిజంగా కూడా అట్లాగే ఉంది. పెద్ద పెద్ద కోటలు, ఈ ఇళ్ళు చూడటానికి బాగా ఇదిగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది. షాపింగ్ కూడా చేయొచ్చు. కాకపోతే మనకి వాళ్ళ భాష అర్థం కాదు కాబట్టి మన హిందీ వచ్చి ఉంటే అర్థం చేసుకుని తీసుకోవచ్చు. చూస్తానికి అన్ని రకాల బట్టలు అవన్నీ బాగానే ఉన్నాయి. కాశీ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి దీన్ దయాళు రైల్వే స్టేషన్కి ఆటోలో, షేర్ ఆటోలో వచ్చాము. ఒక్కో ఆటోకి 400 రూపాయల దాకా తీసుకున్నారు దీన్ దయాళ్ స్టేషన్ దాకా. ఆ స్టేషన్ నుంచి రైల్వే టికెట్ బుక్ చేసుకున్నాము. బుక్ చేసుకున్న తర్వాత ట్రైన్ ఎక్కడానికి కూడా అవకాశం లేదు, అంత రద్దీగా ఉంది జనం. ఎట్లాగోట్లా వీలు చూసుకుని ఎక్కాము.
కొంతమంది రిజర్వేషన్ చేయించుకుని కూడా ఎక్కడానికి వీలు లేని పరిస్థితిగా ఉన్నారు. మాకు జర్నీ వచ్చేదలికి 6 గంటల దాకా బాగా జర్నీ. ప్రయాగ వచ్చేదాకా కూడా జనం రద్దీగానే ఉంది. ప్రయాగ వచ్చిన తర్వాత మళ్ళీ కొంతమంది ప్రయాగ స్టేషన్లో దిగారు. దిగిన తర్వాత ఖాళీగా ఉంది. అక్కడి నుంచి ప్రయాగ నుంచి గుంటూరు ట్రైన్లో వచ్చాము. మీరు ఏదన్నా వెళ్ళాలనుకుంటే కుంభమేళా క్షేత్రానికి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను సజెషన్ ఇస్తాను. Thanks for watching.